నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక వైసీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎక్స్ ఎమ్మెల్యేలు కూడా విపరీతంగా అడ్డగోలుగా రెచ్చిపోవడం జరుగుతుంది. కనీసం రాష్ట్రంలో క్రమశిక్షణ పద్ధతి అనేది లేకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది చేస్తున్నారు. సో వాళ్ళందరికీ ఒక క్లారిటీ వస్తుంది ఈరోజు. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కరోజు వచ్చే జగన్ గారి బర్త్డేని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగలాగా, ఒక సంబరంగా ఇట్లా చేయడం అవసరమా? మరీ ఎంత బిల్డప్ చేయాలి ఒక్క జగన్ గారి బర్త్డేకి? ఒకసారి ఆలోచించుకోండి. అయితే నేను వైసీపీ కార్యకర్తలను అడుగుతున్నా, మీకు జగన్ గారి మీద ప్రేమ అభిమానంగా ఉంటే ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ ఒకరోజు అన్నదానం చేయొచ్చుగా, వాళ్ళందరికీ స్వీట్లు కేకులు పంచొచ్చుగా. లేదంటే మీకు ఇంకా జగన్ గారి మీద ప్రేమగా ఉంటే మీ బ్లడ్ని డొనేట్ చేయొచ్చు కదా. ఇంతవరకు పోయి పార్ట్ కట్ చేసుకోండి, లేదంటే సేవ్ చేసుకోండి. ఇప్పుడు రెండు పార్ట్ 2 అనుకోండి ఇది. ఎందుకంటే 2014లో ఆంధ్ర తెలంగాణ విడిపోయినాక, గుర్తుపెట్టుకోండి, ఆంధ్ర తెలంగాణ విడిపోయినాక మన రాష్ట్రంలో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అనంతపురం జిల్లాలో ఎన్టీ రామారావు గారి ఫ్లెక్సీని పెట్టి ఒక పొట్టేలు తల నరికి ఆ తలకాయ పడిపోయింది మొండెము, ఆ పొట్టేలు పార్ట్ మొత్తం తీసుకెళ్ళి ఎన్టీ రామారావు గారి ఫ్లెక్సీ దగ్గర రక్తాన్ని చిందించారు 2014లో. సో ఆ రోజు చంద్రబాబు గారు ఆ టీడీపీ నాయకుల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, స్థానిక ఎమ్మెల్యే కూడా దాని గురించి స్పందించాల ఇప్పటి వరకు కూడా. అయితే మొన్న జగన్ గారి బర్త్డేకి ఇద్దరు కొంతమంది అభిమానులు రెండు పొట్టేలు తలను నరికారు, జగన్ గారు ఫ్లెక్సీకి చూపించారు, ఆ రక్తాన్ని చిందించారు. ఆ పక్కన ఉన్నటువంటి స్థానిక ఎక్స్ఎమ్మెల్యే ఫోటో కూడా చూపించారు, దాన్ని కూడా రక్తాన్ని చిందించారు. అయిపోయింది. ఇప్పుడు జరిగి వారం అయింది. వారం అయితే ఇప్పుడు కూటమి పార్టీ స్పందించి ఎవరైతే పొట్టేలు తలను నరికారో వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో గంటలు గంటలు కూర్చోబెట్టి మోకాలు చెప్పులు అరికాలు చెప్పులు పగలగొట్టారు. కనీసం వాళ్ళు రోడ్డు మీద నడవలేని పరిస్థితులు ఉన్నారు. అలాంటి వ్యక్తులు మళ్ళీ బయటికి తీసుకొచ్చి ఈ కూటమి పార్టీ పోలీసులు రోడ్డు మీద నడిపించారు. అంటే మీకు హక్కు ఎవరు ఇచ్చారు కొట్టమని? వాళ్ళు నిజంగా తప్పు చేశారు. తప్పు చేసినప్పుడు వాళ్ళని చట్టపరంగా మీరు కోర్టులో హాజరుపరచాలి కదా. కోర్టులో పెడితే కోర్టు చట్టపరంగా వాళ్ళు శిక్ష వేసిద్ది. వాళ్ళు ఏ తప్పు చేస్తే ఆ తప్పు దగ్గర శిక్ష వేసిద్ది. అంతేగాని కొట్టే రైట్స్ మీకు లేవు కదా. కొట్టిన తర్వాత మళ్ళీ రోడ్డు మీద తీసుకొచ్చారు. ఎలాంటి రైట్స్ ఉంటే మీరు రోడ్డు మీద తీసుకొచ్చారు వాళ్ళని? ఇదే చంద్రబాబు గారు 2014లో ఆ ఎన్టీ రామారావు గారి ఫ్లెక్సీకి పొట్టేల ధర నరికారు కదా, వాళ్ళని ఎందుకు మీరు అరెస్ట్ చేయలేదు? వాళ్ళ మీద మీరు ఎందుకు ఇంతవరకు కూడా యాక్షన్ తీసుకోలేదు? అంటే మీరు చేస్తే కరెక్టు, ఈ పార్టీ వాళ్ళు చేస్తే తప్ప. ఎస్, జగన్ గారి మీద అభిమానం ఉంది, పొట్టేల ధర నరికారు, కేకులు పంచుకున్నారు, స్వీట్లు పంచారు, పేదవారికి అన్నదానం పెట్టారు, పేదవారికి దుప్పట్లు కూడా పంచారు. చలికాలానికి ఫుట్పాత్ మీద పండుకొని ఇబ్బంది పడుతుంటే జగన్ గారి మీద ప్రేమతోటి బ్లడ్ కూడా డొనేట్ చేశారు, లీటర్ లీటర్లు. అది వాళ్ళ అభిమానం, అది వాళ్ళ ఇష్టం.
మీ బర్త్డే కూడా చేస్తున్నారు కదా. ఇంకో ఎగ్జాంపుల్ అండి, జగన్ గారు గతంలో సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి చంద్రబాబు గారిని రాజమండ్రి జైల్లో పెట్టారు. రాజమండ్రి జైల్లో పెడితే ఆ రోజు చంద్రబాబు గారి మీద ప్రేమతోటి, అభిమానంతోటి ఎంతమంది చచ్చిపోలేదు మన రాష్ట్రంలో? కనీసం ఒక టీడీపీ పార్టీ ఎమ్మెల్యే చచ్చిపోయిన వాళ్ళు ఇళ్ళకి పోయి పరామర్శించారా? కనీసం మీ టీడీపీ పార్టీ తరఫున పార్టీ పన్ను ఉంటుంది కదా, ఆ పార్టీ పన్ను తరఫున వాళ్ళకి ఏమైనా కనీసం ఒక 10 రూపాయలు సహాయం చేశారా? అదేమి లేదు. మీ మీద నమ్మకంతో, ప్రేమతోటి కార్యకర్తలు, నాయకులు చనిపోవాలి, కానీ వాళ్ళు మీరు పట్టించుకోరు. ఈరోజు ఇద్దరు పొట్టేలు నరికారని చెప్పి ఆ టీంను మొత్తాన్ని అరెస్ట్ చేసి ఏడుగురిని కొట్టి రోడ్డు మీద నడిపించారండి. ఎంత దారుణం ఇది! అంటే ఈరోజు మనందరం ఎటు పోతున్నట్టు, కూటమి పార్టీ ఏం చేస్తున్నట్టు? ఇదే కూటమి పార్టీ 1.5 ఇయర్లో తెనాలిలో పేద ప్రజలు రోడ్ల మీద వచ్చేటి ఆ పోలీసు అధికారులు అరికాళ్ళ మీద కొట్టడం జరిగింది. దాచేపల్లిలో వైసీపీ పార్టీ సపోర్ట్ చేసి ఓట్లేశారని చెప్పి వాళ్ళ నాన్న బయట పెట్టి ఆ దాచేపల్లిలో ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తని పోలీస్ స్టేషన్ లోపల పెట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్టారు. కనీసం వీటి గురించి చంద్రబాబు గారు స్పందించరా? వీటి గురించి మాట్లాడరా? ఎంతమంది పేద ప్రజలు పోలీస్ స్టేషన్లో ఈ 1.5 ఇయర్లో కొట్టారు? కనీసం నడవలేని పరిస్థితులు ఉన్నారు వాళ్ళు. వీటి గురించి స్పందించండి చంద్రబాబు గారు, వీటి గురించి మాట్లాడండి హోమ్ మినిస్టర్ అనిత గారు. నిన్న ఒకటి గర్భిణీ స్త్రీని కాలుతో దండి అని చెప్పి వాడిని కూడా కొట్టి రోడ్డు మీద నడిపించారు. వాడు వైసీపీ పార్టీ అని చెప్పి మళ్ళీ వాడు ఒక సైకో గాడు అని చెప్పి వాడికి అంటగట్టారు. వాడు ఏ పార్టీ వాడు అంటే లాస్ట్కి జనసేన పార్టీ వాడు. వాడి చేతి మీద పవన్ కళ్యాణ్ గారి టాటూ ఫోటో ఉంది, మళ్ళీ దాన్ని మళ్ళీ డైవర్ట్ చేసేసారు. అది రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతుంటే ఈరోజు పొట్టెలు తాళ నరికిన వాళ్ళు తీసుకొచ్చి కొట్టి రోడ్డు మీద నడిపించారు. అంటే ఆ టాపిక్ మర్చిపోయి మళ్ళీ ఈ టాపిక్ గురించి మాట్లాడుకోవాలి. నేను అడుగుతున్న ఇదే కూటమి పార్టీని, ఈ 1.5 ఇయర్లో మీ పరిపాలన ఎంత బాగుందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తున్నారు. 1.5 ఇయర్లోనే అర్థమైపోయింది మీ పరిపాలన. ఏ రోజైతే మీకు వ్యతిరేకంగా రాష్ట్రంలో కోటి పైన సంతకాలు పెట్టారు మెడికల్ కాలేజీల విషయంలో, ఆ రోజు మీ ప్రభుత్వం అట్టర్ఫ్లాప్ అయిపోయింది. ఆ రోజు మీ పార్టీ పూర్తిస్థాయిలో మన రాష్ట్రంలో కుప్పకూలిపోయింది. ఎక్కడైనా సరే చేత ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మంచి పరిపాలన అందించారు, బాగా చేస్తున్నారని చెప్పి ఎవడన్నా ఒకటి చదువుతున్నాడా? ఏ ఒక్కటే లేదు. మీ గురించి ఏదైనా గట్టిగా కొంచెం గట్టిగా మాట్లాడితే ఇమీడియట్గా కూడా అరెస్ట్ చేయడం, బొక్కలు పెట్టడం, వాడు థర్డ్ డిగ్రీ వచ్చి కొట్టడం. ఇంకా మాలాంటి వాళ్ళంట మా కుటుంబ సభ్యులను భయపెట్టడం, మా వాయిస్ వినిపించకుండా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం, మా వాయిస్ పూర్తిగా నొక్కేయడం. మళ్ళీ మీ పార్టీకి అనుకూలంగా మాట్లాడితే మంచి మా వాయిస్ రేసింగ్ ఉంటుంది. ఇంకా ఆ రోజు చంద్రబాబు గారు జైల్లో పెట్టినప్పుడు, చంద్రబాబు గారి గురించి చనిపోయినప్పుడు, ఒరే బాబు ఎందుకురా మీరు చచ్చిపోతారు, మీకు ఫ్యామిలీ ఉందిరా, మీకంటూ అమ్మా నాన్న ఉన్నారు, మీకంటూ భార్య పిల్లలు ఉన్నారు, మీరు చంద్రబాబు గారి మీద ప్రేమతో చచ్చిపోతే రేపు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ బతికేందిరా, వాళ్ళు రోడ్ల మీద పడతారని చెప్పి కనీసం మీకు టీడీ పార్టీ ఎవరి తరపున ఎవరన్నా ఒక్కడన్నా చెప్పాడు వాళ్ళకి? ఏ ఒక్కడు కూడా చెప్పాల. అంటే మీకోసం చచ్చిపోవాలి, మీకోసం వాళ్ళ ప్రాణాలు మొత్తం త్యాగం చేయాలి, మీకోసం తన్నులు తినాలి, మీకోసం లేదైనా బలి అవ్వాలి, కానీ మీరు మట్టికి బాగుండాలి. జగన్ గారి మీద ప్రేమతో కేవలం రెండే రెండు ఫోటోలు నరికారు. ఆ కారణంతో ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ పడుకొని ఒకళ్ళు బొక్కలు ఎరగొట్టారు.
అడుగుతున్న ఇదే కూటమి పార్టీని. సో మీ పరిపాలన మంచిగా చేస్తే మేము కూడా మంచిగా చెప్తాం, చెడుగా చేస్తే మటుకు చెడుని మేము ఖండిస్తాం. కానీ మేము కోరుకునేది ఒకటే, అరాచక పాలన వద్దు, మంచి పరిపాలన అందించండి. సో మొన్న 5 సంవత్సరాలు జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు 2014లో మీ వాళ్ళు ఫోటోలు నరికారు కదా, అలాంటి వ్యక్తులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ బొక్కలు పడేసి కొడితే కొట్టలేకనా, చేతకాకనా, ఎందుకని ఇప్పుడు వదిలేసాడు? కానీ జగన్ గారు తలుచుకుంటే ఆ 5 సంవత్సరాలు జగన్ గారు ఎవరైతే ఫోటోలు తర నరికి ఎన్టీ రామారావు విగ్రహ ఫోటోకి రక్తదానం చూపించారో వాళ్ళ నిమిషం పడితే పట్టుకోవడం. కానీ జగన్ గారు అలాంటి వ్యక్తి కాదు. ఇలాంటి చిన్న చిన్న రాజకీయాలు, చిన్న చిన్న గొడవల్లోకి ఏలుపెట్టి స్పందించే వ్యక్తి జగన్ గారు కాదు. ఒక సీఎం కూడా ఈరోజు ఈ పొట్టేలు తాళ్ళ గురించి మాట్లాడతాడు, ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం పొట్టేలు తాళ్ళ గురించి మాట్లాడతాడు, హోమ్ మినిస్టర్ గారు పొట్టేలు తల నరికారని చెప్పి దాని గురించి మాట్లాడింది ప్రెస్ మీట్లో కూడా. అసలు ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీ కూడా పూర్తి స్థాయిలో ఈ వైసీపీ పార్టీ ఉన్న సోషల్ మీడియా దెబ్బకి భయపడిపోతుంది. వాడు కూడా రపరప అన్నాడంట. అదే ఒక సినిమా డైలాగు కాదు, వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు. సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇటు చెప్తాడు, నాకు తెక్కు ఉందా దానికి లెక్క ఉందని చెప్పి చెయ్యి ఎనిక్కి మానేస్తాడు. మరి మన రాష్ట్రంలో జన సైనికులు కూడా చెయ్యి ఎనిక్కి మానేస్తున్నారే, ఒకటి ఇటు మానేస్తాడు, ఒకటి ఇటు మానేస్తాడు. మరి దాని గురించి మీరేం మాట్లాడతారు చెప్పండి? అంటే మీరు ఏ చేసినా సరే మన రాష్ట్రంలో నోరు మూసుకొని కళ్ళు మూసుకొని గుడ్డి వాళ్ళ లెక్క అమాయకుల లెక్క చూస్తూ ఉండాలి. మీ అందరికైతే ఒక రూలు, యువతలకైతే ఒక రూలు. ఎస్, రాష్ట్రంలో వైసీపీ పార్టీ చేసింది కరెక్టే, వాళ్ళకి నచ్చింది, వాళ్ళు చేయాలనుకున్నారు, చేశారు, అది వాళ్ళ ఇష్టం. కానీ జగన్ గారి మట్టికి అరే బాబు పొట్టేలు తల నరకండి, నా ఫోటోకి ఆ రక్తాన్ని చిందించండి చెప్పి జగన్ గారు ఏమైనా చెప్పాడా? పోనీ వైసీపీ పార్టీ ఎమ్మెల్యే ఉన్న వాళ్ళకి చెప్పారా? జగన్ గారు సైకిల్ చేశారంట. ఆలోచించుకోండి ఒకసారి, ఒకటికి రెండు సార్లు మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడండి. జగన్ గారు ఎప్పుడు కూడా నా బర్త్డేని ఘనంగా చేయండి అని చెప్పి ఏ ఒక్కడు కూడా చెప్పడు, వాళ్ళే చేసుకుంటారు. వాళ్ళకి అభిమానం ఉంది, ప్రేమ ఉంది, అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి వాళ్ళ జీవితాలు వెలుగులు నింపాడు, ఆర్థికంగా పేద కుటుంబాలను పైకి తీసుకొచ్చాడు. కాబట్టి వాళ్ళందరూ చేసుకుంటున్న పండగ అది. సో ఆ పండగను నువ్వు పూర్తిస్థాయిలో ఈరోజు మన రాష్ట్రంలో పక్కదారి మళ్ళించావు. ఇకనైనా సరే చంద్రబాబు గారు మన రాష్ట్రంలో ఇలాంటి పోలీసులను అడ్డం పెట్టుకొని పేద ప్రజలను కొట్టడం, రోడ్ల మీద నడిపించడం, ఎలాంటి పరిపాలన రాష్ట్రంలో ప్రజలు ఏ ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. 2029 వరకు చూస్తారు. ఇదే పరిపాలన జరిగితే మటుకి 29 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీని పూర్తిస్థాయిలో మన రాష్ట్రంలో కనిపించకుండా చిత్తు చిత్తుగా ఓడిస్తారు. Thank you.